Hello, good evening. Welcome to ARS News Channel. Happy Ugadi. Today top headlines. 2025 Myanmar భూకంపంలో మరణాల సంఖ్య 1700 దాటింది. మండేలా, నయాపిటాప్లో మృతదేహాలతో గందరగోళ పరిస్థితి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2025లో తొలిసారిగా ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించారు. సోషల్ మీడియాలో గిబ్లీ trending. ప్రధాని మోడీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోటోలు trending. Jaggayyapeta full CCTV coverage. కెమెరాలను ప్రారంభించిన హోంమంత్రి అనిత. ఉగాది వేళ పేదలకు గుడ్ న్యూస్ చెప్పిన Andhra Pradesh ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు కీలక పత్రాలపై సంతకాలు. ipl2025 Delhi చేతుల్లో చిత్తుగా ఓడిన ఆరెంజ్ ఆర్మీ. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump ఇరాక్తో కొత్త అణు ఒప్పందంపై తీవ్ర ఒప్పందం. అణు ఒప్పందం చేయకపోతే ఇరాక్పై గతంలో ఎప్పుడూ చూడని విధంగా బాంబింగ్ జరుగుతుందని హెచ్చరిక.
2025 మయన్మార్ భూకంపం మరణాల సంఖ్య 1700 దాటింది. మాండలే, నయపిటావ్లో మృతదేహాల గందరగోళం. మార్చి 2025 28న 7.7 తీవ్రతతో మయన్మార్లో వచ్చిన భూకంపం దాదాపు 1700 మంది మరణించి 3400 మంది పైగా గాయాలపాలయ్యారు. 300 మందికి పైగా కోల్పోయినట్లు కూడా నివేదికలు పేర్కొన్నాయి. మయన్మార్లోని మాండలే మరియు నయపిటావ్ నగరాలు అత్యంత ప్రభావితమయ్యాయి. మాండలేలో భవనాలు తీవ్రంగా ధ్వంసమయ్యాయి మరియు మరణాల సంఖ్య పెరుగుతోంది. భూకంపం వల్ల స్థానిక హాస్పిటల్స్పై భారమైన ఒత్తిడికి గురవుతున్నాయి. కీలకమైన వసతులు, జాగ్రత్తలు, బ్రిడ్జిలు, రహదారులు, విమానాశ్రయాలు మరియు ఇతర మౌలిక సదుపాయాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇవి రక్షణ మరియు సహాయ పనులను మరింత కష్టతరం చేస్తున్నాయి. భారతదేశం, చైనా, థాయిలాండ్, అమెరికా వంటి ఇతర దేశాలు మయన్మార్కు సహాయాన్ని అందించడానికి ముందుకు వచ్చినాయి. అమెరికా $2 మిలియన్ సహాయం ప్రకటించిందని, మరిన్ని సహాయ బృందాలను పంపించిందని తెలిపింది. అయితే ఈ పరిస్థితి ఇంకా విషమంగా మారి ఐక్యరాజ్య సమితి మృతుల సంఖ్య 10,000 పైగా ఉండవచ్చని అంచనా వేస్తోంది. మయన్మార్లో కొనసాగుతున్న సైనిక సంఘర్షణలు సహాయ కార్యక్రమాలను మరింత కష్టతరం చేస్తున్నాయి. ఈ భూకంపం వల్ల థాయిలాండ్లోని బ్యాంకాక్లోనూ కట్టుతున్న గగనచుంబి భవనం కూలిపోయింది.
దీనికి కారణంగా 18 మంది మరణించారు మరియు మరిన్ని వ్యక్తులు చిక్కుకున్నారని వార్తలు వచ్చాయి. మయన్మార్లో సహాయం పంపించేందుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నవారు గట్టిగా సమిష్టిగా పనిచేస్తున్నా పరిస్థితి ఇంకా కష్టమైనది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2025లో తొలిసారి ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించారు. ఇది ఆయన ప్రధాని అయిన 2014 తర్వాత మొదటిసారి ఈ స్థాయిలో జరిగిన అధికారిక భేటీ. మోదీ నాగపూర్లోని ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయానికి వెళ్లి సంఘ్ చీఫ్ మోహన్ భాగవత్ మరియు ఇతర ఉన్నత నేతలతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో రాజకీయ మరియు హిందూత్వ వ్యూహాలు, రాబోయే ఎన్నికలు, దేశ భవిష్యత్ దిశ వంటి అంశాలపై చర్చ జరిగినట్లు సమాచారం. bjpకి మద్దతుగా ఆర్ఎస్ఎస్ ఎలాంటి వ్యూహాలు రూపొందించబోతోందో కూడా చర్చించారని నివేదికలు చెబుతున్నాయి. 2024 లోక్సభ ఎన్నికల అనంతరం bjpకి పూర్తి మెజారిటీ దక్కకపోవడం, ఎన్డీఏ ప్రభుత్వంపై ఒత్తిడి పెరగడం ఈ భేటీకి ప్రధాన కారణంగా భావిస్తున్నారు. భాజపా ఆర్ఎస్ఎస్ మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మోదీ ఈ నిర్ణయం తీసుకున్నట్లు విశ్లేషకులు చెబుతున్నారు. హిందూత్వ సిద్ధాంతాలను మరింత బలపరిచే దిశగా పార్టీ ప్రయాణించాలి అనే అంశాన్ని ఈ సమావేశంలో ప్రస్తావించారని సమాచారం. కాంగ్రెస్, ఇతర విపక్షాలు దీనిని తీవ్రంగా విమర్శిస్తున్నాయి. ప్రధానమంత్రి తన హోదా వద్దన్నా ఓ ప్రత్యేక సిద్ధాంత సంస్థతో సంబంధాలు కొనసాగించడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదని కాంగ్రెస్ నాయకులు అభిప్రాయపడుతున్నారు. bjp వర్గాలు మాత్రం ఇది మోదీ వ్యక్తిగత విశ్వాసానికి సంబంధించిన విషయమని పేర్కొంటున్నాయి. ఈ భేటీ రాజకీయంగా ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో చూడాల్సి ఉంది. ఘిబ్లీ ట్రెండ్ ఇంటర్నెట్ను కుదిపేసింది. ప్రధాని మోదీ, ysjagan, ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా పాల్గొన్నారు. సోషల్ మీడియాలో ఘిబ్లీ ట్రెండ్ అప్రతిహతంగా విస్తరిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ వ్యక్తులు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు ఈ ట్రెండ్లో భాగమవుతున్నారు. భారతదేశంలో కూడా ప్రధాని నరేంద్ర మోదీ, మాజీ Andhra Pradesh సీఎం ysjagan Mohan Reddy, ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు ఈ ట్రెండ్లో చేరారు. జపాన్లోని ప్రముఖ యానిమేషన్ స్టూడియో స్టూడియో ఘిబ్లి వారి ప్రత్యేకమైన కళాశైలికి ప్రసిద్ధి చెందింది. ఈ ట్రెండ్లో AI tools ఉపయోగించి ప్రముఖ వ్యక్తులను ఘిబ్లి స్టైల్ ఆర్ట్ రూపంలో చిత్రీకరిస్తున్నారు. నెటిజన్లు రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, సినీ తారలను ఘిబ్లి క్యారెక్టర్స్గా మార్చి share చేస్తున్నారు.
మోదీకి సంబంధించిన ఘిబ్లి శైలి చిత్రాలు ఇంటర్నెట్లో వైరల్ అయ్యాయి. ఆయన్ను ఘిబ్లి ప్రెసిడెంట్ అంటూ అభిమానులు పిలుస్తున్నారు. YS Jagan Mohan Reddy. YS Jagan Ghibli style ఫోటోలు కూడా ట్రెండ్ అవుతున్నాయి. ఆయన అభిమానులు ఘిబ్లీ సీఎం అనే హాష్ట్యాగ్ను ఉపయోగిస్తున్నారు. ప్రస్తుత Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ ట్రెండ్లో భాగమయ్యారు. ఆయన్ని ఘిబ్లీ స్టైల్లో చూపిస్తూ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. జగ్గయ్యపేట పట్టణం సీసీటీవీ కెమెరాల పరిధిలోకి వచ్చింది. హోంమంత్రి వంగలపూడి అనిత ఆధ్వర్యంలో సీసీటీవీ కెమెరాల ఏర్పాటు పైలట్ ప్రాజెక్ట్ ప్రారంభమైంది. ప్రతి గ్రామంలో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇది నేరాల నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తుంది. నేరాల నియంత్రణ సీసీటీవీ కెమెరాలు అనుమానాస్పద వ్యక్తుల కదలికలను గుర్తించడంలో, ప్రజల భద్రతను మెరుగుపరచడంలో సహకరిస్తాయి. సహకారం స్థానిక ప్రజలు, వ్యాపారస్తులు, యువత ఈ కార్యక్రమానికి సహకరించాలి. భద్రతను పెంపొందించే దిశగా భాగస్వామ్యం కావాలి. ఈ ప్రాజెక్ట్ ద్వారా జగ్గయ్యపేట పట్టణం సీసీటీవీ కెమెరాల పరిధిలోకి రావడం ప్రజల భద్రతను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషించనుంది. ఉగాది వేళ పేదలకు సాయంపై చంద్రబాబు కీలక నిర్ణయం. ఆ ఫైలుపై సీఎం సంతకం. ఉగాది పండుగ వేళ పేదలకు మేలు జరిగేలా సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించిన ఫైలుపై ఆయన సంతకం చేశారు. అనంతరం ఆయన విజయవాడలో ఉగాది వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ప్రజా సంక్షేమం కోసం రాష్ట్రంలో అనేక కార్యక్రమాలను చేపట్టినట్టు తెలిపారు. అయితే జీరో పావర్టీ సాధించగలిగితే తన జన్మ సార్థకమవుతుందని సీఎం చంద్రబాబు చెప్పారు. ఉగాది పర్వదినం రోజున రాష్ట్రంలోని పేదలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరట కలిగించే నిర్ణయం తీసుకున్నారు. నిరుపేదలకు సాయం అందించే 38 కోట్ల రూపాయలు సీఎం సహాయనిధి ఫైలుపై ముఖ్యమంత్రి సంతకం చేశారు. దీంతో రాష్ట్రంలోని 3,456 మంది పేదలకు లబ్ధి చేకూరనుంది. తేడాది కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు సీఎంఆర్ఎఫ్ ద్వారా 281 రూపాయలు కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది.
అనంతరం విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన ఉగాది వేడుకల్లో సీఎం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ 3.22 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ను ప్రవేశపెట్టామని, పేదరికం లేని సమాజాన్ని సాధిస్తే తన జన్మ ధన్యమవుతుందని ఆయన చెప్పారు. రాష్ట్రంలో ఆర్థిక సమస్యలు ఉన్నాయని ఆయన అన్నారు. అయినా ప్రభుత్వం 3.22 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ను ప్రవేశపెట్టిందని తెలిపారు. నాగరికత, సంస్కృతిని మరిచిపోతే మన ఉనికిని కోల్పోతామని సీఎం అన్నారు. ప్రపంచంలో భారత్, భారతీయులు అగ్రస్థానంలో ఉండాలని ఆకాంక్షించారు. అప్పుడే తెలుగువారు నాయకత్వం వహించగలుగుతారని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. అలాగే సమాజం వల్ల కొందరు ఉన్నతంగా ఎదిగారని, వారు సమాజానికి కొంత తిరిగి ఇవ్వాలని సూచించారు. ipl2025 Delhi చేతుల్లో చిత్తుగా ఓడిన ఆరెంజ్ ఆర్మీ. ఐపీఎల్ 2025లో ఢిల్లీ క్యాపిటల్స్ వరుసగా రెండో విజయాన్ని ఖాతాలో వేసుకుంది. విశాఖపట్టణం వేదికగా జరిగిన మ్యాచ్లో సన్రైజర్స్ హైదరాబాద్ను చిత్తుగా ఓడించి పాయింట్ల పట్టికలో తనను తాను మెరుగుపర్చుకుంది. అతి తక్కువ పరుగులకు జరిగిన మ్యాచ్లో హైదరాబాద్ను సమష్టి కృషితో పైచేయి సాధించింది. 24 బంతులు మిగిలి ఉండగానే 7 వికెట్ల తేడాతో హైదరాబాద్పై ఢిల్లీ ఘన విజయం పొందింది. యువ సంచలనం అనికేట్ వర్మ పోరాటం వృథాగా మారింది. టాస్ గెలిచి బ్యాటింగ్కు దిగిన సన్రైజర్స్ హైదరాబాద్ 18.4 ఓవర్లకు 163 పరుగులు మాత్రమే చేసి చాప చుట్టేసింది. భారీ పరుగులు చేసి ఢిల్లీకి సవాల్ విసురుతుందని భావిస్తే రెండోసారి కూడా తీవ్ర నిరాశకు గురయ్యింది. అభిషేక్ శర్మ 1, ఇషాన్ కిషన్ 2, నితీష్ కుమార్ రెడ్డి 0 టాపార్డర్ మొత్తం కుప్పకూలింది. ట్రావిస్ హెడ్ 22 అతి తక్కువ స్కోర్ చేయగా క్లాసెన్ 32 పరుగులు చేశాడు. కష్టాల్లో ఉన్న సమయంలో అనికేట్ వర్మ సంచలన ప్రదర్శన చేశాడు. 41 బంతుల్లో 74 పరుగులు చేసి జట్టు పరువు నిలిపాడు. 5 ఫోర్లు 6 సిక్సర్లతో చెలరేగి ఆడాడు. పకడ్బందీ బౌలింగ్ భారీ స్కోర్ చేయాలనుకున్న సన్రైజర్స్ లక్ష్యాన్ని ఢిల్లీ బౌలర్లు కుప్పకూల్చారు. మొదటి ఓవర్ నుంచి బౌలర్లు పకడ్బందీ బౌలింగ్ వేసి సన్రైజర్స్ను తక్కువ స్కోర్కు పరిమితం చేసింది. మిచెల్ స్టార్క్ బంతితో నిప్పులు చెరిగాడు. 3.4 ఓవర్లు మాత్రమే వేసి 5 వికెట్లు పడగొట్టడం విశేషం. కుల్దీప్ యాదవ్ మరోసారి 3 వికెట్లు తీసి సత్తా చాటాడు. మోహిత్ శర్మ ఒక వికెట్ పడగొట్టాడు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump Iran తో కొత్త అణు ఒప్పందం చేయకపోతే Iran పై గతంలో ఎప్పుడూ చూడని విధంగా బాంబింగ్ జరుగుతుందని హెచ్చరించారు.
ఒప్పందం చేయకపోతే వారు ఎన్నడూ చూడని విధంగా బాంబింగ్ ఎదుర్కొంటారు అని Trump అన్నారు. Iran అధ్యక్షుడు మసూద్ పెజెష్కియన్ అమెరికాతో ప్రత్యక్ష చర్చలను తిరస్కరించారు, కానీ ఓమన్ ద్వారా పరోక్ష చర్చలకు అవకాశముందని సూచించారు. ఇది Trump పంపిన లేఖకు ప్రతిస్పందనగా వచ్చింది, అందులో కొత్త చర్చల కోసం ఆహ్వానించారు. Trump 2015 అణు ఒప్పందం నుండి అమెరికాను 2018లో ఉపసంహరించుకున్నారు మరియు గరిష్ట ఒత్తిడి వ్యూహంలో భాగంగా మళ్లీ ఆంక్షలను విధించారు. ఇప్పుడు Iran తో కొత్త ఒప్పందం కోసం ప్రయత్నిస్తున్నారు, లేకపోతే ద్వితీయ ఆంక్షలను కూడా సూచిస్తున్నారు. మధ్య ప్రాచ్యంలో కొనసాగుతున్న సంఘర్షణలు పరిస్థితిని మరింత క్లిష్టతరం చేస్తున్నాయి. అమెరికా యెమెన్లో Iran మద్దతుగల హౌతీ తిరుగుబాటుదారులపై వైమానిక దాడులు చేస్తోంది మరియు Iran ఇజ్రాయెల్పై క్షిపణులు మరియు డ్రోన్లతో దాడులు చేసింది. ఫలితంగా ప్రతిదాడులు జరిగాయి. Iran parliament speaker Mohammad Bagher Ghalibaf America సైనిక చర్యలు విస్తృత ప్రాంతీయ సంఘర్షణకు దారితీస్తాయని హెచ్చరించారు. Iran తమ అణు కార్యక్రమం శాంతియుత ప్రయోజనాల కోసం మాత్రమేనని పదే పదే చెప్పినా, ఐక్యరాజ్య సమితి యొక్క అణు పర్యవేక్షణ సంస్థ నివేదికలు తెహ్రాన్ ఆయుధ స్థాయికి సమీపంగా యురేనియం సాంద్రీకరణ చేస్తోందని సూచిస్తున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో Trump Iran కు 2 నెలల గడువు ఇచ్చారు. ఈ సమయంలో ఒప్పందం సాధించకపోతే ప్రత్యామ్నాయ చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. Thank you for watching.